హాయ్ హలో నమస్తే, నేను మీ Priya. Welcome back to Priya's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి dondakaya fry అనమాట. సో లంచ్లోకైనా డిన్నర్లోకైనా దేంట్లోకైనా ఇది చాలా బాగుంటుంది. మెయిన్గా చెప్పాలంటే సాంబార్లోకి అద్భుతంగా ఉంటుందన్నమాట. సో దీనికి లేత అయినా ముదిరివైనా ఏ దొండకాయలైనా పర్లేదు, మనకి టేస్ట్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. మన ఛానల్ని కొత్తగా ఏమైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా ఈ dondakaya fry ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం ఒక అరకిలో దొండకాయలు అనేది తీసుకోవాలన్నమాట. లేతవైనా పర్లేదు, ముదురువైనా పర్లేదు. సో మరీ పండుబడినే కాకుండా ఇలా గ్రీన్ కలర్లో ఉన్నవి తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ కేజీకి సరిపడే క్వాంటిటీ అయితే చెప్తున్నాను. ఈ హాఫ్ కేజీ అయితే minimum four to five members అయితే తినొచ్చు. సో ఈ హాఫ్ కేజీ దొండకాయల్ని మనం ఏంటంటే ఇలా సన్నంగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. మరీ సన్నంగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా సన్నంగా మీడియంగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా పండు పండినే కూడా ఉంటాయి, మరీ పండినే కాదు, లోపల కొంచెం రెడ్గా బయట గ్రీన్గా ఉంటాయి, పర్లేదు, అవి కూడా కట్ చేసేసుకోండి. సో నెక్స్ట్ ఒక పెద్ద ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ చక్కగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అండ్ కరివేపాకు వేసి ఈ పోపు అనేది చక్కగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇందులోకి ఎల్లిపాయలు అండ్ ఇంగువ, పసుపు వేసి కూడా ఈ పోపుని ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఇదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏంటంటే మరీ ఎక్కువ కూడా పోయకూడదు. ఫ్రై అనేసి చాలామంది ముందే ఎక్కువ ఆయిల్ పోసేస్తూ ఉంటారు. సో అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఎందుకంటే ముందే ఎక్కువ పోసేస్తే మనకి లాస్ట్కి ఏంటంటే ఆయిల్ మిగిలిపోతూ ఉంటుంది. సో అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఫస్ట్ కొంచెం తీసుకొని మనం ఫ్రై చేసుకునే క్వాంటిటీ అయితే ఏదైతే ఉంటుందో ఒక హాఫ్ అమౌంట్ ఆఫ్ కుక్ అయిన తర్వాత ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఆయిల్ వేసేసుకోవచ్చు. సో ఇలా నాకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు దొండకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే ఫ్రై చేసేవి ఎప్పుడైనా కూడా ఎక్కువగా కలపకూడదు. నార్మల్గా మనం తీస్తూ కింది నుంచి తీస్తూ వేస్తూ కలపాలి. సో ఇలా నేను చూపించిన విధంగా తీస్తూ వేస్తూ కింది నుంచి తీస్తూ వేస్తూ అలా కలపాలి. సో మనకి ఈ దొండకాయ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత, అంటే ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం సాల్ట్ అనేది వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ముందే వేసేస్తే దొండకాయలు అనేటివి మెత్తబడిపోతాయి. సో ఇలా ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం దొండకాయల్లో సాల్ట్ వేసుకొని కలిపేసుకొని దింపేసుకోవాలి. అంతేనండి, మన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను ముందే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి నేను కారపొడి లాంటివి ఏమి యాడ్ చేసుకోలేదు. సో మీరు కారం ఎక్కువ తింటే కనుక లాస్ట్లో కొంచెం కారపొడి చల్లేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి దింపేసుకుంటే సరిపోతుంది. ఫ్రై కాబట్టి కారపొడి ఎక్కువ ప్రిఫర్ చేయరు. సో మీకు నచ్చకపోతే కారపొడి అయినా యూస్ చేసేసుకోవచ్చు. సో మన dondakaya fry అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. సో చాలా ఈజీగా, సింపుల్గా, క్విక్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట ఈ dondakaya fry అనేది. లంచ్ బాక్స్లోకి కూడా మనకి చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దొండకాయలు పిల్లలకి పెట్టద్దు అనేది ఏం లేదండి. దీంట్లో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ దీంట్లోనే ఉంటాయి, దేంట్లో ఉండేవి దాంట్లో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క వెజిటేబుల్స్ మన పిల్లలకి తప్పకుండా ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి అందే న్యూట్రియంట్స్ ప్రతి ఒక్క వెజిటేబుల్లో ఉంటాయి కాబట్టి. సో మా ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, comment and subscribe.